మొంథా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపింది. నెల్లూరు జిల్లాలో వర్షం చాలా ఎక్కువగా కురిసింది. అయితే మనం ఇక్కడ నెల్లూరు రూరల్ పరిధిలోని కనపర్తిపాడులో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే నారులు పోసుకున్నటువంటి రైతుల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. అయితే రాత్రి కనుక కానీ తుఫాను కనుక తీరంగా దాటకుండా ఉంటే ఇక్కడ రైతులు మాత్రం బాగా ఇబ్బందులు పడేవాళ్ళు. అయితే రాత్రి ఎప్పుడైతే తుఫాను తీరం దాటిందో ఈ వర్షపు నీళ్ళంతా కూడా కొద్దిగా వెళ్ళిపోయినాయి. మరి ఇప్పుడు నీట మునిగినటువంటి నారుమళ్ళు ఇప్పుడిప్పుడే బాగా తేరుకుంటా ఉన్నాయి. ఇక్కడ రైతులు ఎలా ఉన్నారో మనం ఒకసారి చూద్దాం. మనం చూస్తున్నాము మొత్తం అంతా కూడా పంట పొలాలు నీట మునిగిపోయాయి. ఇక్కడ పరిస్థితి చూస్తే నీళ్లు నారుకాయలో నుంచి ఇప్పుడు పోయిన వరకు పోయినాయి, కానీ ఇంకా పోవాల్సినవి చాలా ఉన్నాయి. ఈ నారుమడిలో ఉన్నటువంటి నీళ్లు పాకపో పాకపోవడం వల్ల ఇవి ఎట్లాగా ఆగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ రైతు ఈ నీళ్లు పోయేదానికి నారుకాయలో నీళ్లు లేకుండా మొత్తము చల్లేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ నీళ్లు కానీ తీసేయకపోయినట్లయితే ఇత్తనం కుళ్ళిపోతుంది. ఇత్తనం కుళ్ళిపోయిందంటే ఇంక నారు రాదు. నారు రాకపోతే పోసినటువంటి నారంతా ఇత్తనాలన్నీ కూడా డబ్బులు ఖర్చు అయిపోతాయి. మళ్ళీ తిరిగి నారు పోసుకోవాలంటే చాలా ఇబ్బందులు. ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్టయితే నీళ్లు పోవడం లేదు. ఇప్పుడు నీళ్లు పంపించే దానికోసం రైతు ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఉదయం లేచి వచ్చినాడు, ఇక్కడ నీళ్లు పంపిస్తూ ఉన్నాడు. నారుకాయలో ఉన్న నీళ్ళనన్నింటినీ కూడా బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రైతు. మరి ఈ నీళ్లు కానీ ఇలాగే కానీ కొనసాగి ఉంటే నారుకాయలో నారు ఎందుకు పనికిరాదు. ఇప్పుడు వర్షం పడినా కానీ ఈ నారు గుట్టలు పడిపోద్ది. ఇది పరిస్థితి. మరి రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంది మీ యొక్క పరిస్థితి ఏంటి ఇక్కడ?
మా పరిస్థితి ఇది, మా పరిస్థితి ఇలా ఉంది. తుఫాన్ తుఫాను మాట వస్తే తుఫాన్ లేసేది, రైతుల్ని అన్యాయం చేస్తుంది. దీనికి <clears throat> ప్రభుత్వం ఏమీ చేయలేదు కదయ్యా. ఏదన్నా మా ఖర్చులు సబ్సిడీ ఇత్తనాలు నారుమడులు పోయినా ఏదన్నా ఇత్తనాలు సహాయం చేస్తే మేము అదే కోరుకుంటున్నాం. ఎల్లవలో ఈ ఎల్లవ తగ్గేటప్పుడు కనీసం వారం పడుతుంది, దుక్కుగాడి దున్నుకోలేము. ఈ నారు ఇంతటితో వస్తుందా రాదా అనేది కాదు తెలియదు. మళ్ళీ ఏం మాత్రం చినుకులు పడ్డాయనుకో మేము ఇళ్లలో నుంచి పరిగిస్తా వచ్చి మడవలు కట్టలేము. అవి బకెట్తో పోసుకోవటమా, లేకుంటే ఆ నారుని కొద్దిగా కాపాడుకోవటమా, పోతే మళ్ళా దున్ని మళ్ళా పోసుకోవటమా. ఏదైనా సబ్సిడీ ఇత్తనాలు సబ్సిడీ ఇస్తే ప్రభుత్వం అదే మాకు కొద్దిగా ధన్యవాదాలు.
మరి ఇప్పుడు వరకు ఎంత ఖర్చు పెట్టుంటారు?
ఇప్పుడు వరకు నాలుగు బస్తాలు వెయ్యి యాభై రూపాయలు బస్తా. అప్పటికి నాలుగు వేలు నాలుగు యాభైలు నాలుగు వేల రెండు వందలు అయింది ఇది ఇత్తనాలకి. నారు కయ్యా ట్రాక్టర్ వాళ్ళు దున్నిన దానికి పదిహేను వందలు రెండు వేలు అయింది. చల్లిన దానికి కూలి మనిషికి ఆరు వందలు కూలి అయింది. గిన్నెలు వేసిన మనిషికి ఆరు వందలు కూలి అయింది. ఇప్పుడు వరకు ఖర్చు, దాని ఖర్చు.
ఇప్పుడు ఈ నారు ఇప్పుడు వర్షం పడితే పరిస్థితి ఎట్లా ఉంది?
వర్షం పడితే పనికిరాదు ఇకన. ఇప్పటికి నాలుగు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి ఉండింది, ఇవాళనే బయటపడ్డది. ఇక వర్షం పడితే మటుకు ఇక మళ్ళా పనికిరాదు, ఏం పనికిరాదు. ఇంతటితో పోతే ఎండ వస్తేనే అది కాడ, ఎండ రాలేదా అది అట్నే ఉంటుంది. నేలలో కొద్దిగా నీళ్లు ఉన్నాయి, కొద్దిగా పోయినాయి, గుంట మెట్టల్లో నీళ్లు ఉన్నాయి. అది ఇప్పుడు నారుకాయ కాడనే కూకో ఉండాలి మేము. ఏ టైంలో వాన వస్తుందా మడవలు కట్టుకోవాలా. ఇక్కడ మడవలు తీసేసి ఇంటికి పోయి వచ్చే లోపల చెదిరిపోద్ది. నారుకాయ కాడనే కూకో ఉండాలి. నీళ్ళన్నీ పోయి చల్లి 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 మడవలు కట్టుకొని పోవాలి ఒకటేసారి.
నారుకాయలో నీళ్లు లేకుండా పూర్తిగా ఆరిపోతేనే నారు బాగా వస్తుంది, లేకపోతే నారు కుళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. అందుకు రైతు తన వంతు కష్టం చేస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు కనుక వర్షం మళ్ళీ కానీ వర్షం వచ్చిందంటే ఆ నారు అంతా కూడా మళ్ళీ దెబ్బతినేటువంటి పరిస్థితి ఉందని చెప్పి రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఈ రకంగా నారులు పోసుకున్న రైతులకు ముంతా తుఫాను తీవ్ర నష్టాన్ని చేకూర్చిందని చెప్పవచ్చు. మనం చూస్తున్నాము ఈ నారుమడి. ఈ నారుమడి చూసినట్లయితే నీళ్లు పోక నారుమడిలో ఆగి నీళ్లు ఆగిపోయినాయి. ఈ నీళ్ళు అనేవి పంపించకపోయినట్లయితే విత్తనం అంతా కూడా కుళ్ళిపోతుంది. మరి ఇప్పుడు కానీ నీళ్లు కానీ పంపాలని చెప్పి రైతు బాగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ నారుకి ఇప్పుడే చాలా డబ్బులు ఖర్చు పెట్టేసిన అని చెప్తున్నాడు. మరి నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత కానీ మళ్ళీ వాన కానీ పడినట్టయితే ఆ యొక్క నా విత్తనాల మీద దెబ్బలు కొట్టేసి ఆ నారు అంతా కూడా పనికి రాకుండా పోతుంది. ఇది ఇవాళ రిపోర్ట్.